మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కుందూరు నరసింహారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, Darsi.
రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లుగా సంక్షేమ పాలన అందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ పిలుపునిచ్చారు. మండల కేంద్రమైన కురిచేడు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గెలుపు కోసం బూచేపల్లి వెంకాయమ్మ, శివప్రసాద్ రెడ్డి సతీమణి నందినితో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. స్థానిక నాయకులు, పెద్ద సంఖ్యలో మహిళలు బూచేపల్లి వెంకాయమ్మ, నందినిలకు వీధుల్లో రంగవల్లులు తీర్చిదిద్ది స్వాగతం పలికారు. గ్రామంలోని ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం ఇంటింటి ప్రచారం ఆరంభించారు.
జై జగన్, జై జగన్.
జనాలు కవర్ చేస్తాను. లేదు.
వెంకటరెడ్డి ఓకేనా?
అన్న ముందు తీసుకో అన్నా, సమస్య చూడు.
అయ్యా,
మన కళ్యాణ మండపం బాట్ల
ఇప్పుడు బాటంలే, సంవత్సరం అయింది పోవటంలే.
ఇప్పుడు బాగుండలే. అంతకుముందు పోయి కూర్చునేవాడు కానీ ఇప్పుడు బాగట్లే.
ఏరికి ప్రతి మినిట్ కానీ ప్రతి వాటికి పోతానే వాడిని, ఇప్పుడు పోవటంలే.
తప్పనిసరిగా సుబ్బారెడ్డిని గుర్తుంచుకోండి. మీకు
ఉంది, ఏం పర్లే, ఆయన ఒక నా తమ్ముడుగా నేను చూసుకున్నాను.
ఆయన గుర్తు అది ఇంక నీకు అది
కానీ ఇప్పుడు నేను బయటికి తిరగటం లే, అలా మంచిగా
ఏం సంగతులేంది?
సంగతి లేదు, అంతా మీకు అనుకూలమైన సంగతి.
నాకు అలవాట్లేదు
సంగతులు ఏం పర్వాలేదు,
అసలు, నాకు మజ్జిగ అలవాటు, నాకు అలవాట్లేదు అసలు.
ఎవరు తాగలేరు, అవి తాగలేరు.
ఏం పర్వాలేదు. మనంతకి జగన్ గెలుస్తాడు, శివప్రసాద్ గెలుస్తాడు, మనకి ఏం బాధ లేదు.
అయినా మన ప్రయత్నం మనం చేయాలి. అయినా మన ప్రయత్నం.
దానికి.
మేడం.
వీళ్ళు అడ్డం వస్తుంది.
బయటికి రండి.
చెప్పులు పాప.
నమస్కారం. తప్పనిసరిగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మా కొడుకు గెలిపించండి ఫ్యాన్.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.